Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రామగుండం, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం ఎయిర్పోర్టులను నో హెల్ప్, వరంగల్ ఎయిర్పోర్టుల ఏర్పాటు విషయంలో ఏపీపై వల్లమాలిన ప్రేమ చూపుతున్న కేంద్రం తెలంగాణను మాత్రం ఎట్టికి వదిలేసింది. తెలంగాణ మొత్తంలో హైదరాబాద్లో ఒకే ఒక్క ఎయిర్పోర్టు ఉండగా ఇటీవలే వరంగల్లోని మామునూరు, రామగుండంలో ఎయిర్పోర్టుల నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వచ్చింది. ఇక్కడి వరకు బాగానే ఉన్న ఏపీలో ఏర్పాటు చేసిన విమానాశ్రయానికి వందల కోట్లు కేటాయించిన కేంద్రం. ఏపీలోని తాడేపల్లిగూడెం ఎయిర్పోర్టుకు 1570 కోట్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికే 7 ఎయిర్పోర్టులకు సేవలు అందిస్తున్నాయి. ఇందులో విశాఖపట్నం, విజయవాడ, తిరుపతిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులు ఉండగా కర్నూలు, కడప, పుట్టపర్తి, రాజమండ్రి దేశీయ విమానాశ్రయాలుగా కొనసాగుతున్నాయి. తాజాగా ఉడాన్ పథకం కింద పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో మరో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్టు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించి ఉంగుటూరు మండలంలో 1123 ఎకరాల అటవీ భూములను గుర్తించారు. ఇవన్నీ ప్రభుత్వ భూములే అయినప్పటికీ ఈ భూములను ఎయిర్పోర్టుకు ఇవ్వాలంటే అందుకు రెట్టింపు భూములను కేంద్ర అటవీ మంత్రిత్వ శాఖకు అప్పగించాల్సి ఉంటుందని చెబుతున్నారు. తాడేపల్లిగూడెంలో ఎయిర్పోర్టు ఏర్పాటుకు ముందుకొచ్చిన కేంద్ర ప్రభుత్వం దానికి అవసరమైన భూసేకరణ ఖర్చును సైతం తామే భరిస్తుంది. ఇందుకోసం మోదీ సర్కార్ ఏకంగా 1570.64 కోట్లు మంజూరు చేసింది. ఇదే విషయాన్ని అక్కడి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మంగళవారం వెల్లడించారు. మామునూరులో 253 ఎకరాలకు నో ఫండ్స్. తెలంగాణలో మామునూరులో ఎయిర్పోర్టును తిరిగి ప్రారంభించేందుకు సుమారు 20 ఏళ్లు ప్రయత్నాలు జరిగాయి. అయితే హైదరాబాద్ ఎయిర్పోర్టుకు 150 కిలోమీటర్ల దూరం వరకు మరో ఎయిర్పోర్టు ఉండకూడదని GMR సంస్థతో చేసుకున్న ఒప్పందంతో కొంత ఇబ్బంది ఏర్పడింది. మరోవైపు 45 ఏళ్ల కిందే మామునూరు ఎయిర్పోర్టు మూతపడడంతో భూములు అన్యాక్రాంతమయ్యాయి. దీంతో భూసేకరణ కోసం 205 కోట్లు మంజూరు చేస్తూ గతేడాది నవంబర్ 15న కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే 220 ఎకరాలకు సంబంధించిన 309 మంది రైతులు 61,134.5 గజాల కమర్షియల్ ప్లాట్లకు సంబంధించిన 50 మంది ప్రభుత్వం ఇచ్చే పరిహారం సరిపోవడం లేదంటూ ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన 205 కోట్లే కాకుండా మరో 200 కోట్లు కేటాయించాల్సిన అవసరం ఏర్పడింది. కానీ తెలంగాణలో హైదరాబాద్ తర్వాత మామునూరులో నిర్మించబోయే ఎయిర్పోర్టుకు 253 ఎకరాల భూసేకరణకు నయా పైసా కేటాయించడం లేదు. అయితే ఏపీకి చెందిన ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు మోదీ మంత్రివర్గంలో పౌర విమానయాన శాఖ మంత్రిగా కొనసాగుతుండడం వల్లే ఆ రాష్ట్రానికి భారీ మొత్తంలో నిధులిస్తూ తెలంగాణకు పట్టించుకోవడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. రాష్ట్రం నుంచి మోదీ ప్రభుత్వం మంత్రులుగా కొనసాగుతున్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ స్పందించి ఎయిర్పోర్టు భూసేకరణ నిధుల విషయంతో పాటు నిజామాబాద్, రామగుండం, భద్రాద్రి కొత్తగూడెంలో ఎయిర్పోర్టులకు చర్యలు తీసుకోవాలని తెలంగాణ ప్రజలు కోరుతున్నారు.